యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని తుర్కపల్లి మండలంలో గల దత్తాయిపల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా గతంలో పీకో బృందం జపాన్ నుంచి వచ్చి ఉపేందర్ రెడ్డి గారి సహకారంతో, గుడిపాటి ఉపేందర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ ఆ పాఠశాల నిర్మాణం చేసుకొని ఆ పాఠశాలకు కావాల్సినటువంటి క్రీడా స్థలం కూడా ఉండాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో క్రీడా స్థలాన్ని కూడా విద్యార్థుల కోసం ఆటలు ఆడుకోవడానికి అందించడం జరిగింది. అట్టి క్రీడా స్థలాన్ని ఇప్పుడు కబ్జా చేసే కార్యక్రమం కంచె చేను వేసిన చందంగా ఈరోజు ఇక్కడ వ్యవహరిస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి విద్యార్థులకు తగు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం, గ్రామ పూర్వ విద్యార్థులం అందరం, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ మాజీ ప్రజాప్రతినిధులం, గ్రామస్తులం అందరం కలిసి విజ్ఞాపన పత్రం సమర్పించడంతో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎంఆర్ఓ గారికి వెంటనే ఫోన్ చేసి చెప్పి విచారణకు ఆదేశించారు. ఆర్ఐ గారు ఇక్కడికి వచ్చి విచారణ చేసి ఈ స్థలం ఎవరిది, ఏంది, ఏం కథ, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యార్థులు ఈ ఆట స్థలంలో ఆడుకుంటున్నారు అనేది దాని మీద ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరినీ, యువకులను, పూర్వ విద్యార్థులను అడిగి తెలుసుకొని విచారణ చేయడం జరిగింది. ఈ స్థలం గతంలో ఉన్నటువంటి పాఠశాలకు సంబంధించిన స్థలమే కాబట్టి పాఠశాలకే ఉండాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకందరికీ చేతులెత్తి వినమ్రంగా విన్నవించుకుంటున్నాం. అందరి తరపున ఈ స్థలాన్ని క్రీడా స్థలంగానే భావించి ఇది పాఠశాల విద్యార్థుల కోసమే ఉపయోగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.